అన్నమయ్య జిల్లా Tamballapalli court వద్ద పోలీసులు భారీ బందోబస్తును ఏర్పాటు చేశారు. మొలకలచెరువు కల్తీ మద్యం కేసులో నిందితులుగా చేర్చిన జోగి రమేష్ తో పాటు అతని సోదరుడిని ఇవాళ తంబళ్లపల్లి కోర్టుకు ఎక్సైజ్ పోలీసులు హాజరుపరచనున్నారు. పెద్ద ఎత్తున వైసీపీ నేతలు కోర్టు వద్దకు చేరుకోవాలని వైసీపీ ఎమ్మెల్యే పిలుపునిచ్చారు. దీంతో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు కోర్టు వద్ద భారీగా మోహరించారు.
నిద్రపోతున్నారా? ఇవన్నీ కూడా దానికి సంబంధించిన మిషనరీ. ఇక్కడ లిక్కర్ తయారవుతుంది. ఈ విధంగా వీళ్ళ బయట నుంచి ఒక రన్ బయట నుంచి స్పిరిట్లో స్పిరిట్ క్యాన్లలో స్పిరిట్ వస్తుంది. ఇది స్పిరిట్ can. ఇది ఒక్కొక్క క్యాన్లో ముప్పై ఐదు లీటర్లు ఇలా ప్యాక్ చేస్తున్నాడు. ఒక అట్టపెట్టెలో ప్యాక్ చేస్తున్నాడు. ఇక్కడికి వచ్చిన తర్వాత దీన్ని ఈ స్పిరిట్ను తీసుకొని ఇది ఒక స్టీల్ ట్యాంక్. ఇది ఈ స్టీల్ ట్యాంక్లోకి ఈ స్పిరిట్ను పంపించిన తర్వాత దానికి కావాలి ఎంత ఎంత క్వాంటిటీ వాటర్ అవసరమవుతుందో ఆ వాటర్ను బయట ఉన్నటువంటి ఇందాక మీకు చూపించినటువంటి ప్లాంట్ నుంచి డైరెక్ట్గా మోటార్ ద్వారా పంపు చేయడం జరుగుతుంది. ఎన్ని లీటర్లు అంటే అన్ని లీటర్లు. ఈ పంపు చేయడానికి కావాల్సినటువంటి మోటార్ ఇది. వాడు పంపు చేసిన తర్వాత ఈ మోటార్తో మొత్తం అంతా కూడా బ్లెండ్ చేస్తాడు, అంటే కలుపుతాడు మోటార్ ద్వారా, మాన్యువల్గా కాకుండా. పంపిన తర్వాత ఈ రెండు మీకు పైపులు కనప ఒకటి
పుష్ చేస్తుంది అది, ఇది పుష్ చేస్తుంది.
పుష్ చేస్తుంది ఇది మధ్య సెంటర్ది పుష్.
అది సైడ్ జరిపేసేకి సార్ అది.
బాటిల్ అన్నీ దాంట్లో పెట్టాను.
वो బాక్స్ అయినా ऐसा आना जल्दी करो.
Forty eight forty eight
అదా ఫ్లాష్ అదా.
తీసుకున్నాను.
సార్ పాయింట్ బై పాయింట్ ఇవన్నీ ఎక్కేయాల్సిందే. అట్టపెట్టలు ఇది ఎందుకు ఇది గ్యాప్ వచ్చింది? దీంట్లో ఏముంది గ్యాప్లో?
బాత్రూమ్ అవతల అవతల.
ఆ రూమ్లో బాత్రూమ్ లోపలికి వెళ్ళావా? చూడు ఎంత అవుతున్నాయో.
చూడు వారిని నాకన్నా నాన్న నాతో పోల్చుకుంటే నీదంతా ఇది ఇదో సేమ్ టు you
దా ఇక్కడ చూడు. ఏ- ఏ వచ్చింది. మొలకల చెరువుకు వచ్చి ఏం చేస్తున్నావు అంటే బలవంతుడు అనిపిస్తుంది.
కనిపిస్తుంది. ఏమది అయిపోయింది, వచ్చినాయా?
అవన్నీ ఖాళీ బాటిల్. ఇది నా నమస్తేనా. రాత్రి రెండు.
ఇవ్వలేదా? జబీవులా ఇచ్చావా అది లిస్టు వాళ్ళకు?
సార్ సార్ ఇంకా ఎంటీ ట్యాంక్ చేసి ఫుల్ చేస్తున్నాం సార్. ఫుల్ చేసి రాస్తాం, కొంచెం టైం పడుతుంది.
ఆ, అది కలిపి చెప్పు. మరి మనకు అది ఎందుకు వచ్చింది? అది చూసావా అది లిస్ట్?
Mask mask mask. నా ఉన్నా సార్, అర్జెంట్. ముందు C S sir, Kishore sir.
Mask.
Sir.